నమస్తే everyone, welcome to Karthika Masam series episode two. ధాత్రి ఉసిరిక మహిమ. ఉసిరి పళ్ళని తులసి దళాల్ని కలిపిన జలాలతో స్నానం చేస్తే గంగా స్నాన ఫలం లభిస్తుంది. ఉసిరి పత్రితో గాని ఫలాలతో గాని దేవతా పూజ చేసిన వారికి ముత్యాలతోనూ మాణిక్యాలతోనూ బంగారంతోనూ ఆరాధించిన ఫలం ప్రాప్తిస్తుంది. సూర్యుడు తులాగతుడైన కార్తీక మాసంలో చేసే యజ్ఞయాగులు తీర్థసేవనలు విశేష ఫలితాన్ని ఇస్తాయి. సమస్త దేవతలు మునులు కూడా ఈ కార్తీక మాసంలో ఉసిరిక చెట్టును ఆశ్రయించి ఉంటారు. ఏ నెలలో అయినా సరే ఎవరైతే ద్వాదశి నాడు తులసి దళాలను కార్తీక ముప్పై రోజుల్లో ఉసిరిక పత్రిని కోస్తున్నారో వారు నింద్యాలైన నరకాలనే పొందుతున్నారు. కార్తీక మాసంలో ఎవరైతే ఉసిరి చెట్టు నీడని భోజనం చేస్తారో వారి ఒక్క సంవత్సరం దోషం తొలగిపోతుంది. ఉసిరి నీడన విష్ణు పూజ చేసినట్లయితే అన్ని విష్ణు క్షేత్రాల్లో శ్రీహరిని ఆరాధించిన పుణ్యం కలుగుతుంది. శ్రీహరి లీలలను మహిమలను చెప్పడానికి ఏ ఒక్కరికి కూడా ఎలాగైతే సాధ్యం కాదో అదే ప్రకారం ఈ తులసీధాత్రి వృక్షాలు మహిమల్ని కూడా చెప్పడం చతుర్ముఖుడైన బ్రహ్మకు గాని సహస్రముఖుడైన శేషునికి గాని సాధ్యం కాదు. ఈ ధాత్రి తులసి జననం గాథ ఎవరు వింటున్నారో వినిపిస్తున్నారో వాళ్ళు తమ పాపాలను పోగొట్టుకొని తమ పూర్వులను కూడి శ్రేష్టమైన విమానంలో స్వర్గం చేరుతారు. ఇలాంటి మరిన్ని విషయాల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.